హాయ్ అండి, నమస్తే. నేను లావణ్య. Welcome to మా ఇంటి రుచులు. ఈరోజు మన వీడియోలో ఎంతో రుచిగా ఉండే కజ్జికాయలను సింపుల్ అండ్ ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. మనం ఈరోజు చేసుకోబోయే కజ్జికాయలు బొంబాయి రవ్వ ఎండు కొబ్బరితో చేసుకుంటున్నాం. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని బొంబాయి రవ్వను వేసుకొని దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. కలుపుతూ వేయించుకోవడం వల్ల బొంబాయి రవ్వ మాడిపోకుండా ఈవెన్గా వేగుతుంది. ఇలా బొంబాయి రవ్వను మొత్తం వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా చల్లారపెట్టుకోవాలి. మరొక గిన్నెలో మైదా పిండిని తీసుకోవాలి. మైదా పిండిని తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. మైదా పిండి ప్లేస్లో మీరు కావాలంటే గోధుమ పిండినైనా తీసుకోవచ్చు. హెల్తీగా చేసుకోవాలనుకునే వాళ్ళు గోధుమ పిండిని తీసుకోవచ్చు. చివరగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పిండినైతే మంచిగా కలుపుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తూ పిండినైతే కలుపుకోవాలి. పిండిని సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. పిండిని అయితే ఇలా కలుపుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ రవ్వ కూడా కంప్లీట్గా చల్లారిపోయింది. ఇప్పుడు మనం ఏ గ్లాస్తోనైతే బొంబాయి రవ్వను తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు ఎండు కొబ్బరి పొడిని తీసుకోవాలి. ఒక గ్లాస్ చక్కెరని తీసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకోవాలి. కావాలంటే చిటికెడు ఉప్పునైనా వేసుకోవచ్చు. నేనైతే ఉప్పును వేయట్లేదు. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనమైతే పూరీలను చేసుకోవాలి. పూరీలను చేసుకోవడం కోసం పిండి ఉండలను తీసుకొని ఇలా ఒక ఉండలాగా చేసుకొని పూరీలాగా చేసుకోవాలి. మరి సన్నగా తాల్చుకోకూడదు, మరి మందంగా తాల్చుకోకూడదు. మీడియం సైజులో పూరీనైతే రోల్ చేసుకోవాలి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న కొబ్బరి రవ్వ చక్కెర మిశ్రమం ఉంది కదా, దాన్ని అయితే వేసుకొని చుట్టుపక్కల వాటర్ని అద్దుకోవాలి. వాటర్ అద్దుకోవడం వల్ల అంచులు ఊడిపోవు. ఇలా చక్రాల స్పూన్తో ఇలా ఒక షేప్ లాగా చేసుకోవాలి. కావాలంటే మీరు కజ్జికాయల పావుతోనైనా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చక్రాల స్పూన్తోనైతే ఇలా ఒక షేప్ లాగా చేసుకున్నాను. అలాగే మరొక పూరిని కూడా రోల్ చేసుకుందాం. పొడిపిండిని వేసుకుంటూ పూరిని అయితే తాల్చుకోవాలి. ఇలా పూరిని తాల్చుకొని రెడీగా ఉంచుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న కొబ్బరి రవ్వ చక్కెర మిశ్రమాన్ని ఎంత కావాలో అంత వేసుకోవాలి. తర్వాత అంచులకి వాటర్ని అప్లై చేసుకోవాలి. ఇలా వాటర్ని రుద్దడం వల్ల చివర్లు ఊడిపోకుండా ఉంటాయి. ఇంతకుముందుకు మనం చక్కెరల స్పూన్తో షేప్ లాగా చేసుకున్నాం కదా, చక్కెరల స్పూన్ లేని వాళ్ళు ఇలా చాక్తోనైనా ఇలా చిన్న చిన్నగా ఇలా ఘాట్లలాగా పెట్టుకుంటే ఇది కూడా చూడడానికి షేప్ చాలా బాగుంటుంది. ఇలానైనా చేసుకోవచ్చు. అలాగే మొత్తం పూరీలను చేసుకొని రవ్వ కొబ్బరి మిశ్రమాన్ని పెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం రెడీగా ఉంచుకున్న కజ్జికాయలను కాల్చుకోవాలి. ఒక వైపు కాలిన తర్వాత మరొక వైపుకు తిప్పుకొని రెండు వైపులా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇలా కాలిన తర్వాత ఒక టిష్యూ పేపర్ ఉన్న గిన్నెలోకి వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే టిష్యూ పేపర్ పీల్చుకుంటుంది. అలాగే మొత్తం కజ్జికాయలను కూడా రెడీగా చేసుకోవాలి. రెడీ చేసి పెట్టుకున్న కజ్జికాయలను నూనెలో వేయించుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే కజ్జికాయలు అయితే రెడీ అయిపోతాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఇంటి రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.